నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 48, 49, 50వ శ్లోకాలు చెప్పుకుందాము. మొదట 48వ శ్లోకం.
అహసూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీ నాయకతయా. తృతీయా తే దృష్టిర్దరదలిత హేమాంబుజరుచి సమాధత్తే సంధ్యాం దివసనిశయోరంతరచరీం.
రెండోసారి చూద్దాం.
అహ సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీ నాయకతయా. తృతీయా తే దృష్టిర్దరదలిత హేమాంబుజరుచి సమాదత్తే సంధ్యాం దివసనిశయోరంతరచరీం.
ఈ 48వ శ్లోకం అర్థం చూసుకుంటే, సూర్యచంద్రులు నీ నయన యుగలము. ఆ సూర్యచంద్రులు పగలు రాత్రిని కలిగించగా నీ మూడవ కన్ను సంధ్యాకాలమును కలిగిస్తూ ఉన్నది. లలితా సహస్రనామంలో వక్త్రలక్ష్మి పరివాహ చలన్మీనాభలోచన అనే లలితానామాలతో దేవీలోచనములు చేపలతో పోల్చారు. చేప పిల్లలను చూపుల చేతనే వృద్ధి పొందిస్తూ ఉంటుంది, పాలు ఇవ్వదు. అలాగే శ్రీదేవి కటాక్ష వీక్షణముల చేతనే భక్తులను పోషిస్తుంది అని అర్థము. దేవికి మీనాక్షి అని పేరు ప్రసిద్ధము.
కారుణ్య వారానిధి మీనాక్షి అని శంకరులు చెప్పారు. దేవీ నేత్రములతో చూచినంత మాత్రం చేతనే సర్వవాంఛా ఫలసిద్ధి కలుగుతుంది అని ఈ 48వ శ్లోకం అర్థం. ఇప్పుడు 49వ శ్లోకం చూద్దాం.
విశాలా కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయోః కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తన్నామా వ్యవహరణయోగ్యా విజయతే.
రెండోసారి కూడా చూద్దాం.
విశాలా కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయోః కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తన్నామా వ్యవహరణయోగ్యా విజయతే.
ఇప్పుడు ఈ 49వ శ్లోకం అర్థం చూసుకుంటే, అమ్మా విశాల, కళ్యాణి, అయోధ్య, ధార, మధుర భోగవతి, అవంతి అంటే ఉజ్జయిని, విజయనగరము అను నగరములలో నీవు సర్వదా నివసిస్తూ అక్కడి నుండి భక్తులకు శుభాలందజేస్తావు. అలాగే నీ చూపు ఆ నగరముల పేర్లకు సరిపడినట్లుగానే ఉన్నది. విశాలమైనది, మంగళకరమైనది, కాంతి కలది, కలువల వంటిది, కృపారసం వర్షించేది, మాధుర్యమైనది, విశాలమైన మనస్సు కలది, రక్షించేది, విజయమును కలగజేసేవిగా ఉన్నాయి అని ఈ 49వ శ్లోకం అర్థం. ఇప్పుడు 50వ శ్లోకం చూద్దాం.
కవీనాం సందర్భ స్తబకమకరం దైకరసికం కటాక్ష
వ్యాక్షేప భ్రమరకలభౌ కర్ణయుగలం అముంచం తౌ దృష్ట్యా తవ నవరసాస్వాదతరలౌ అసూయా సంసర్గా దళికనయనం కించిద్దరుణం. రెండోసారి కూడా చూద్దాం. కవీనాం సందర్భ స్తబకమకరం దైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమరకలభౌ కర్ణయుగలం అముంచంతౌ దృష్ట్యా తవ నవరసాస్వాదతరలౌ అసూయా సంసర్గా దళికనయనం కించిద్దరుణం. ఇప్పుడు 50వ శ్లోకం అర్థం చూసుకుంటే, కవులందరూ నీ గుణగానం చేస్తుంటే, నిన్ను స్తుతిస్తూ ఉంటే ఎంతో ఆసక్తితో వింటాయి. నీ చెవులకు కావ్యాలలోని రసాస్వాదనతో సౌందర్యముతో నిండిన నీ కర్ణములను వాటి రసాలతో పులకించిన నేత్రాల నుండి దయావర్షం కురిపిస్తుండే నీ నేత్రాలు దర్శించే మేము ధన్యులము. అరుణవర్ణాలతోనున్న నీ ముఖము సుధలను ఒలికించే నీ నేత్ర కర్ణములతో మరెంతో శోభతో ఉంటుంది. ఆ తల్లి కవీశ్వరుల వాక్కులకు పరవశించి వరాలను అమృతము వలె కురిపిస్తుందని భావము. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపనోడుప మండల అనే రెండు నామాలతో శ్రీమాత కర్ణ సౌందర్యము వర్ణించబడింది. కదంబ గుర్తులతోన తాటంకములతోనూ ఆ దేవి కర్ణములను అలంకరించుకుంది. కదంబ వనవాసి అయి శ్రీదేవి కదంబ పూల గుత్తిని విలాసంగా చెవులతో అలంకరించుకుంది. వాయుతత్వానికి ప్రతీకలు ఆమె చెవులు. వాటికి అలంకారముగా సూర్యచంద్రులే తాటంకములై కాంతిని వెదజల్లుతూ ఉన్నారు. రాత్రింబగళ్ళు లోకానికి ప్రకాశమునందించే సూర్యచంద్రులు దేవీ తాటంకములై మార్గదర్శకులై సాధకులకు వెలుగునందిస్తున్నారు.
అని ఈ 50వ శ్లోకం అర్థం. ఈరోజు నీతి సూక్తుల్లో మొదటిది, అతి నిద్ర అనర్థమే. అతి నిద్ర వల్ల శరీరం కొవ్వును ఎక్కువగా నిల్వ చేసుకుంటుంది. బరువు పెరిగే అవకాశం ఉంది. తలనొప్పి, వెన్నునొప్పి, డిప్రెషన్, మానసిక సమస్యలు రావచ్చు. గుండె అసాధారణ రీతిలో కొట్టుకుంటుంది. స్త్రీ పురుషులిద్దరిలో సంతాన సాఫల్య సమస్యలు రావచ్చు. వృద్ధాప్య లక్షణాలు కూడా త్వరగా వస్తాయి. ఇప్పుడు రెండవది, పాయసంలో అలా ఎంతసేపు మునిగి తేలి వడ్డిస్తున్నా ఆ గరిట ఎలా అయితే ఆ పాయసంలోని మాధుర్యాన్ని ఆస్వాదించలేదో, మందిని తన చుట్టూ పోగేసుకొని కేవలం సరదా కాలక్షేపాలు చూసేవాళ్ళకి ఒకరి చూపించే ప్రేమ, ఆత్మీయత, అనురాగం, శ్రద్ధ, ఆత్మగౌరవాలు ఇప్పుడే కాదు ఎప్పటికీ అర్థం అయ్యే అవకాశం కూడా ఉండదు. ఇంకా మూడవది చూద్దాం. పూజ గదిలో ఒకే దేవతకు చెందిన రెండు చిత్రపటాలు ఉంచకూడదు. శనివారం రోజు ఇంటికి నూనెను తెచ్చుకోకూడదు. పూజా మందిరం దగ్గర, వంటగది దగ్గర తల దువ్వరాదు. ఇల్లుని ఊడ్చేటటువంటి చీపురును నిలుచోపెట్టకూడదు. విడిచిన బట్టలను కాళ్ళతో తొక్కి ఉతకరాదు. బట్టలు పిండినటువంటి నీటిని కాళ్ళపైన పోసుకోకూడదు. సాయంకాల సమయంలో నిద్రపోకూడదు. ఉదయాన్నే నిద్ర లేవకుండా చాలాసేపు పడుకోకూడదు. నిద్ర లేవగానే ఆ దుప్పటిని ఓ మూలకి విసిరేయరాదు. చక్కగా మడత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నా ఈ శ్లోకాలు, నీతి సూక్తులు కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా నా వీడియోని ఫార్వర్డ్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.